నమస్కార నమస్కారాలు, కృతజ్ఞతలు. అలాగే మా వేటకు వెళ్ళి వస్తున్నటువంటి మా మత్స్యకార సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ఈ యొక్క డబ్బులు రిసీవ్ చేసుకుంటున్నందుకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా అద్భుతమైన కార్యక్రమం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో అన్ని హామీలు క్రమక్రమంగా ఒకటి తర్వాత ఒకటి పూర్తి చేసే దిశగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఈరోజు ఏదైతే ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదహారు దాకా అరవై ఒక్క రోజులు, జూన్ పదిహేను దాకా ఈ అరవై ఒక్క రోజులు ఏదైతే బ్రీడింగ్ పొదుగుదల జరుగుతూ ఉందో దాన్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి వేట నిషేధ కాలం పెడతారో ఆ నిషేధ కాలంలో పేదగా పేద మత్స్యకార సోదరులకు అండగా ఉండాలి, వారి సేవలో మనం ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో నెరవేర్చుకునే అద్భుతమైన కార్యక్రమం ఈ మత్స్యకార సేవ. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న మూడు రోజుల ముందు దీని మీద ఒక వే ఫార్వర్డ్ చెప్పిన తర్వాత, నిన్ననే అనుకున్న తర్వాత అద్భుతంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన, అంటే ముందుకు వారే ముందుకు వచ్చి తప్పకుండా మన జిల్లాలో ఇక్కడ చేస్తేనే బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫిషర్మెన్ విలేజ్ అద్భుతం, అందరూ కూడా ఆ వృత్తి మీద జీవిస్తారు కాబట్టి ఇక్కడ చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చి నన్ను కూడా తీసుకొచ్చినటువంటి మా కలెక్టర్ గారు, డైనమిక్ కలెక్టర్ గారు వెంకట మురళి గారికి, అలాగే వాళ్ళ డిపి ప్రభాకర్ గారికి, నాయక్ గారికి, ఇతర జిల్లా స్థాయి అధికారిని అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఉన్నారు గతంలో ఇస్తా ఇస్తా ఇవి ఇస్తా చెప్పిన మూడు వేలు కలిపి మొత్తం నెల ఏడు వేలు ఇచ్చిన పరిస్థితి. సబ్ మనకేదైతే మహిళలకి సిలిండర్ ఇస్తా ఉన్నాము, అది కూడా సంవత్సరం మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తాను, ఇప్పుడు ఆల్రెడీ రెండు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు పరిస్థితి. రేపు తల్లికి వందనం, రైతన్నకి మనం ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పింది కూడా రేపు వచ్చే నెల నుంచి ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి ఒక్క పని కూడా అన్న క్యాంటీన్లు కూడా అన్ని మూసేస్తే దాదాపుగా రెండు వందల పైచీలు అన్న క్యాంటీన్లు ఈరోజు రాష్ట్రంలో తెరిచాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో హెడ్ క్వార్టర్స్ చూసుకుని నిజాంపట్నం ఇక్కడ చూసుకుని ఎక్కడైతే మత్స్యకార సోదరులు కష్టం మీద వెళ్ళొస్తా ఉంటారో వాళ్ళకి కూడా అందుబాటులో ఉండేగా ఉండేలాగా ఒక మా అన్న క్యాంటీన్లో కూడా మనం పెట్టే ఏర్పాటు కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా చేస్తామని కూడా చెప్ప తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక ప్రోయాక్టివ్ గవర్నమెంట్, ఎప్పుడు కూడా ఒక పాజిటివ్గా మంచి చెయ్యాలి అన్న తపనతో పనిచేసే గవర్నమెంట్. అందరూ మాటలు చెప్తారు కానీ తెలుగుదేశం పార్టీ ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ ప్రాంత అభివృద్ధి ఎలా జరిగిందో మీరు చూశారు. తర్వాత పంతొమ్మిది వేలు ఎలా వెనకబడిపోయింది రాష్ట్రం, ఎక్కడ ఏం పని చేయకుండా అది కూడా చూశారు. ఈరోజు మళ్ళా ఒక పాజిటివ్ వేగా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఉంది, కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఉంది, వారి ఆశీస్సులు ఉన్నాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానానికి తీసుకెళ్లాలా, రాబోయే తరాలకి మంచి చేయాలని చెప్పి ఆలోచించే నాయకులు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో తొమ్మిది హార్బర్లు వస్తా ఉన్నాయంటే పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు మనం సర్వే చేయించి ఈరోజు నిజాంపట్నం కూడా ఈ స్టేజ్కి వచ్చిందంటే అప్పుడు మనం చేసినటువంటి పునాది.
అలాగే మనకు కావాల్సినటువంటి ఏ సదుపాయాలు ఏ కార్యక్రమం చేసినా పాజిటివ్గా మత్స్యకార సోదరులకు చేసిందామంటే అది కేవలం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. మళ్ళా ఈ రోజున పెద్ద ఎత్తున చెయ్యాలి అనే లక్ష్యంతో, మీకు కూడా రాబోయే రోజుల్లో మంచి సంపద ఉండాలి అనే లక్ష్యంతో ఈ రోజు నిషేధం ఈ అరవై రోజులు పెట్టి మిమ్మల్ని కూడా బాగా చూసుకునే దిశగా ఈ రోజు ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి గ్రామంలో చేయాలి అని చెప్పారు. కథ ఈ రోజు ముఖ్యమంత్రి గారు శ్రీకాకుళం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మన కలెక్టర్ గారి యొక్క ప్రోయాక్టివ్నెస్ తో ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకోవడం, మీ అందరం కూడా కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే సోదరు సోదరులు అడిగారు, తప్పకుండా దీనికి కావాల్సిన బెర్త్ పెంచాలని చెప్పారు. తప్పకుండా దీని యొక్క బెర్తను తప్పకుండా గొంతు సముద్రం యొక్క ఇది కూడా తప్ప కలెక్టర్ గారి ద్వారా, అంటే మనం కూడా తిరగాల, కొద్దిగా తిరిగితే తప్పకుండా మన గ్రామాన్ని ఒక సస్యశ్యామలమైనటువంటి ప్రాంతంగా, ఒక సుభిక్షమైన ప్రాంతంగా చేసుకోవచ్చు. మంచి డైనమిక్ మంత్రి గారు ఉన్నారు. మనకి కరెంట్ ఇప్పుడు చెప్తున్నారు పోల్ లేవు అని. నేను ఆయన ఇక్కడ రెండు సార్లు తిప్పాను, ఎక్కడెక్కడైతే పోల్ లేవు ప్రతి పోలు మార్చాను. మీరు మీ గ్రామం నుంచి ఐడెంటిఫై చేసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు చూడండి, కాబట్టి సబ్ స్టేషన్ ప్రత్యేకంగా మీ గ్రామానికి పెంచే బాధ్యత నేను తీసుకుంటాను. అప్పుడు మీకు ఎలాంటి పవర్ ఫ్లక్చుయేషన్ కూడా ఉండకుండా ఉంటుంది. అది మీరు గ్రామంలో మీరు ఐడెంటిఫై చేసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు రెవెన్యూ ఉంటే నేనే మీకు రెవెన్యూ క్లియరెన్స్ ఇప్పించి ఆ గ్రామానికి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అలాంటి సమస్య ఎంత కూడా పూర్తి చేయడానికి మేము ప్రోయాక్టివ్ మోడ్లో ఉన్నాం, తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి కూడా తెలియదు. ఎందుకంటే ఒక చెప్తాం మీకు, పవర్ కూడా చూస్తూ ఉంటే పవర్లో కూడా రూపాయిన్నరకే ఇస్తా ఉన్నారు. అంటే దాదాపు వెయ్యి కోట్ల పై చిలుకు ప్రభుత్వానికి ఖర్చు అవుతా ఉంది. అయినప్పుడు కూడా ఆక్వా రంగాన్ని ముందుకు తీసుకెళ్లాల లక్ష్యంతోనే, అంటే మత్స్యకార సోదరులు మత్స్య ఇక్కడ నుంచి సంపదతో పాటు ఆక్వా రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో డీజిల్ సబ్సిడీ అవ్వచ్చు, మనకి ఇస్తున్నటువంటి కరెంటు మీద సబ్సిడీ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అంటే దాదాపుగా ఇప్పుడు మెకనైజ్డ్ బోట్లకి నాకు తెలిసి మూడు వేల లీటర్లు ఇస్తా ఉన్నారు, మోటరైజ్డ్ బోట్లకి మూడు వందల లీటర్లు ఇస్తా ఉన్నారు. ఈ దాని మీద తొమ్మిది రూపాయలు సబ్సిడీ ద్వారా కూడా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. అంటే కేవలం పేదవాడికి అండగా నిలబడాలని చెప్పే లక్ష్యంతోనే ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మేము గతంలో ట్వంటీ ఫోర్టీన్ నైన్టీన్లో కూడా కంపల్ కంపల్సరీగా షోర్ స్టేషన్ ఉండాలని చెప్పేసి నిజాంపట్నంలో మనమే ఓపెన్ చేసాం. ఇప్పుడు మనకు కావాల్సిన ట్రాన్స్పాండర్స్ అన్ని కూడా ఇచ్చాము. కొందరికి ట్రాన్స్పాండర్స్ పెట్టలేని చెప్పి కొన్ని ఇవ్వలేని చెప్పేసి కూడా ఏది మత్స్యకార సేవలో మన ఈ ఇరవై వేలు ఇవ్వలేని చెప్పి చెప్పారు. వాటిపైన కూడా తప్పకుండా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆ లిస్టు కూడా వీళ్ళు నాకు తెచ్చిస్తే మా మురళి గారు, మా వెంకటేశ్వర గారు తెస్తే తప్పకుండా మేము తీసుకుని వెళ్ళి తప్పకుండా మేము అవి కూడా మంత్రి గారితో మాట్లాడి అవి కూడా వచ్చే ఏర్పాటు తప్పకుండా చేస్తానని కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే.
చేయవలసిందిగా కోరుచున్నాము. దయచేసి వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
Be the change that you wanna be.